Hello friends, welcome to YouTube channel. పెట్టాడు కదా కొత్త కొత్త ఇప్పుడు పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది డైనోసార్ ఫ్రెండ్స్. రెండు తలలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది డైనోసార్ ఫ్రెండ్స్. అంతా డైనోసార్ అడవిలో ఉంటుంది, తినేస్తుంది ఇది. దీని పేరు ఏమంటే టామీ అంట. ఫోన్లో చూస్తున్నా నేను.
ఫోన్లో చూసినావా?
అన్ని మా భాషలో అంతే. అంతా పర్పుల్ కలర్ పెయింట్ వేసినారు. ఇది అయితే డేంజరస్, మళ్ళీ తినేస్తుంది. మళ్ళీ ఇంకోటి చూపిస్తానండి. ఇది అయితే రాక్షస్ డైనోసార్. కమ్ములు కూడా ఉన్నాయి చూడండి. చూడండి దగ్గరతో చూడండి, నోరు కూడా ఉంది. ఎంతో చూడండి ఎంత ఉన్నాయో. ఇది కూడా డేంజరే కొంచెం. రెండు కొమ్మలు ఉంటాయి, గుచ్చేస్తుంది ఇంకా. మళ్ళీ ఇది తీసి ఏందో పట్టుకొని తినేస్తుంది డైనోసార్. ఇంకో డైనోసార్ చూపిస్తుంది. దీని తమ్ముడు మూడు తలలు ఉన్నాయి దీనికి. ఇది అయితే అంత పెద్ద టాల్ ఉంటుంది పైనకి. ఇదైతే దగ్గర అది నిజమైన చూస్తే ఎంత పెద్ద ఉంటుందో అంత పెద్ద ఉంటుంది. ఇంకోటి చూపిస్తానండి. ఇదేందో నాకే తెలీదు. స్కిప్పింగ్ అంట దీని పేరు. ఏందో చూడండి దగ్గరగా ఏందో ఉన్న క్యామో ఏందో అది గుచ్చుకుంటుంది. నాకు కూడా గుచ్చుకుంటుంది, అందరికి గుచ్చుకుంటుంది. చూడండి, దీనికి ఏందో సర్కిల్ లాగా ఉంది, ఏందో అంతా ఉంది. ఇదేందో ఈడు కూడా ఉన్నాయి. ఇదేందో వైట్ ఉంది. ఈ మోకం ఏందో ఈడ ఈడ ఏందో ఉంది. ఇంకా చూపిస్తాను. ఇదైతే కింగ్ డైనోసార్ చూడండి. దీనిపైన కిరీటం కూడా ఉంది. అంతా ఇది ఏందో కమ్ము కూడా ఉంది. అన్ని కొమ్ములు కూడా ఉన్నాయి. దీనికెట్ట ఉందో దానికట్ట ఉంది. రెండు ఒకే సైజు ఉన్నాయి. చూడండి, ఇది బాగుంది కదా. ఇది అన్నీ ఉన్నాయి. ఈడ కూడా కొమ్ములు ఉన్నాయి. ఈడ కూడా కొమ్ములు ఉన్నాయి. అంతా ఇది కడుపు ఏందో లావుగా ఉంటుంది. చూడండి, లోపల చూడండి. ఈడ కూడా కొమ్ము ఉంది.
చూస్తున్నారు. లాస్ట్ ఒకటి చూడండి. ఇదేందో చిన్నప్పుడు మేము ఇట్లా అనుకుంటాం, గాలి రావట్లా అని. కరెంట్ పోతే ఇట్లా అంటుంది ఈ డైనోసార్. చూడండి, చూడండి, చేయి కూడా ఉంది. చూడండి, ఇది పైకి లేపింది. చూడండి, ఎంత బాగుందో. గ్రీన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, కావాలి లాస్ట్ మే బాగా నచ్చాదా? చూడండి. ఇదేదో డాన్స్ చేస్తుంది. నేను ఒకసారి చేసిన. కాదు, కాదు, ఇది నోట్లో ఒక అమ్మాయి అయితే ఒక బాటిల్ తీసుకుని దీన్ని తలకు కొట్టింది. అది క్యాన్ తీసుకొని నోట్లో నుంచి ఆ పిల్లకి ఫోన్లో నేను చూసిన తప్పని వెళ్ళిపోయింది. ఇది చూడండి, ఇది బాగుందా? చూడండి.
స్టార్ట్.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, చూడండి. వీడియో నీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాలా?
లైక్ చేయండి.
లైక్ చేయండి.
Thank you friends.
Thank you friends. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.